దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మన దేవుడు మనం అడగక మునిపే మన అవసరాలన్నీ ఎరిగిన దేవుడు, మన అవసరాలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నింటినీ తీర్చగలిగిన దేవుడండి. మన నమ్మకము కలిగి, విశ్వాసం కలిగి మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర ప్రతిరోజు మొరపెట్టినట్లయితే మన ఎడల మన ఎడల ఆయన ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు జరిగిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేద్దాం. మన అవసరతలను బట్టి, మన అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులను బట్టి దేవుడి దగ్గర మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన అడగక ముందే మన అక్కర్లన్నీ తీర్చగల తండ్రి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, సకల ఆశీర్వాదకరమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు. మా పనుల్లోనూ, మా ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో మీరు భద్రతనిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఆయుష్నిచ్చావు. మరొకసారి సజీవంగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎంతోమంది గతించిపోయినప్పటికీ మేము మమ్మల్ని భద్రపరిచిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని ప్రతిరోజు భద్రపరుస్తున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, మా అవసరాలు ఎరిగిన దేవుడు, అక్కర్లు ఎరిగిన దేవుడు ప్రభా నా తండ్రి. కానీ నోరు తెరిచి నా బిడ్డలు ఎప్పుడు అడుగుతారా అని నాయన మా తండ్రి యొక్క అక్కర్లను నింపబడతాయని చెప్పి ప్రభా నువ్వు చూస్తున్న దేవుడు ప్రభా, అడిగేవారిగా, నీ సన్నిధిలో వెతికేవారిగా నా తండ్రి నాయన తలుపు తట్టేవారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీరు తీయబడునని మాట్లాడుచున్నావయ్యా. అట్లయితే భాగ్యాన్ని మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి నాయన ఆసక్తి కలిగి నాయన నాయన తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థన ఆయుధాన్ని ధరించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది బిడ్డలు నాయన ఆయా ప్రయత్నాలు చేస్తున్న తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు వారి ప్రయత్నాల్లోనూ, ఉద్యోగాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రభా, వారి వ్యాపారంలోనూ, వారి చేతుల కష్టార్జితంలోనూ మీరు తోడుగా ఉన్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు. ఇంకా ఎవరైతే బిడ్డలు ఇంకా మార్గాల్లో ఉన్నారో, గృహాలు చేరుకోలేని బిడ్డలు ఉన్నారో వారు క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన.
జ్ఞాపకం చేసుకోండి. ఇరుకుల్లో ఇబ్బందుల్లో నా తండ్రి అపవాది తంత్రములు చిక్కుకున్న బిడ్డలందరికీ విడుదల దయచేయండి నా తండ్రి. క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన ఈ లోక ఆశల వైపు మా హృదయాలు త్రిప్పబడకుండానట్లు మమ్మల్ని సరిచేయమని కోరుచున్నాము నా తండ్రి. వృద్ధులేమి, యవనస్తులేమి, చిన్న బిడ్డలేమి ప్రభా నా తండ్రి, నడివయసు వారేమి ఈ లోక మాలిన్యమునకు, మత్తునకు నా తండ్రి, ఈ లోక వ్యసనాలకు బానిసలు కాకుండానట్లు ప్రతి బిడ్డలను నా తండ్రి నీ రక్షణ కంచివేసి ప్రభా వారి హృదయమును శుద్ధిగా ఉంచుకోగల కృపను వారికి అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ఈ లోక పాపముల మేము పడిపోకుండానట్లు మా హృదయమును పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, బిడ్డలను ఎలా నా తండ్రి నీ మార్గంలో నడిపించుకోవాలంటే జ్ఞానాన్ని నాయన ప్రతి కుటుంబంలో ఉన్న నా తండ్రి యజమానికి మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్నారయ్యా నా తండ్రి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్న చాలామంది బిడ్డలు ఇతర దేశాలకు వెళ్ళడానికి వీసాలు, పాస్పోర్ట్స్ కోసం నా తండ్రి సిద్ధపడుచుండగా వాటిలో మార్గాలు తెరవండి. ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగాలు, స్టడీస్ గురించి నా తండ్రి ఆయన ఆశపడుచున్న బిడ్డలు వారి జీవితాల్లో మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సాటైన సహకారిని సహకారును సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు. కుటుంబ వ్యవస్థల ముందుకు నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఉద్యోగం లేని వారి కొరకు మొరపెట్టుచున్న, ఉద్యోగాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్న వారు ఉన్నారు. గవర్నమెంట్ పోస్టుల కోసం చదువుతూ నా తండ్రి నన్ను సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను వారి జాబు పొందుకోటకు సహాయం దయచేయండి. నిరుద్యోగులు అనేక మంది ఉన్నారయ్యా. వారికి జ్ఞాపకం చేసుకోమని కోరుచుని వారు చదువు చదివిన నా తండ్రి ఉద్యోగాన్ని నాయన వారికి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జాబ్ చేసే వారి చుట్టూ నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడులు వారికి రాకుండానట్లు సహాయం చేయండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఎవరైతే నాయన బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారేమో వారిని ముట్టండి. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి వారికి నాయన తగిన ట్రీట్మెంట్ చేయుటకు సహాయం దయచేయండి. వారి ఎముకల్లోకి, నరాల్లోకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి. దీర్ఘకాల సంబంధి వ్యాధులను ముట్టండి, స్వస్థపరచండి. ఏ బలహీనత వారి దరిచేరకున్నట్లు ఏసు నామం చేత వారిని విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. యాక్సిడెంట్లు అయి ప్రభా హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. వారి కాళ్ళు చేతులు అవి విరిగినట్లయితే, ఆపరేషన్కు సిద్ధపడుచున్నట్లయితే వారి పక్షాన కార్యం చేసి ఆపరేషన్ సక్సెస్ అవుటకు వారు సరిగా నడిచి వారి పనులు వారు చేసుకోగల కృపను అనుగ్రహించండి. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనానికి వందనాలయానికి స్తుతులు స్తోత్రములు నాయన. మా దేశమును కాపాడండి నాయన. భారతదేశాన్ని క్షేమంగా ఉంచండి. సరిహద్దుల మధ్యన నా తండ్రి సమాధానాన్ని కలిగించండి. ఆర్మీ వారు నా తండ్రి సైనికులు ఎంతోమంది చనిపోచున్నారయ్యా నా తండ్రి యుద్ధాలలో నాయన. వారి కుటుంబాలకు ఆదరణ కలిగించండి. దేశ సంరక్షణ కొరకు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రకృతి వైపరీత్యాలు కానీ ప్రభా నాయన ఎలాంటి నాయన ఇబ్బందులు కలగకున్నట్లు, విపత్తులు కలగకున్నట్లు మా దేశాన్ని కాపాడమని కోరుచున్న. అనేక ప్రాంతాల్లో భూకంపాలని నా తండ్రి సముద్రం ముందుకొస్తూ సునామీ వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నారయ్యా. అలాంటి ఉపద్రవములు నాయన ప్రకృతి వైపరీత్యాలు ఏవి మా దేశంలో జరగకున్నట్లు, ఎలాంటి నా తండ్రి ప్రభా నాయన తెగుళ్ళు మా దేశమును ముట్టకుండానట్లు సహాయం దయచేయండి. అధికారులను ప్రభా నా తండ్రి రాజకీయ నాయకులను, పాలకులను, ప్రభుత్వాలను బట్టి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రజలకు మేలుకరమైన పనులు వారు చేసేలాగున సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. క్రైస్తవ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఎలాంటి హింసకు గురి కాకుండానట్లు, ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్న ఆరాధనలన్నీ జయకరంగా జరుగుటకు సహాయం దయచేయి. ఏ బిడ్డ మీద ఎలాంటి దాడులు లేకున్నట్లు సహాయం దయచేయి. మతోన్మాదుల హృదయాలు మార్చండి. మత కలహాలు రేపు వారి హృదయాలు మార్చండి నాయన. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్న మా నోటి వాక్కు చేత నా తండ్రి నీ మాట నా తండ్రి అనేక మందికి సువార్తగా ప్రకటించినప్పుడు వారి హృదయాలు నా తండ్రి మారు మనసు రక్షణ బాప్తీసం ద్వారా నా తండ్రి నీ బిడ్డలుగా నీ జనాంగంగా మారు మనసు కలిగిన ఆయన నిన్ను అంగీకరించే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వ్యాపారం చేసేవారిని జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి. వ్యాపారంలో కావలసిన ప్రతి ఒక్క అవసరతను వారికి సిద్ధపరచండి. కరెంటు గూడమ్స్ గురించి, కరెంటు గురించి నాయన కంపెనీస్ పెట్టాలని ఆశపడుచున్న వారి గురించి జ్ఞాపకం చేసుకో. కరెంటు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో నా తండ్రి వారికి కరెంటును సిద్ధపరచమని కోరుచున్న. వారి వ్యాపారంలో నా తండ్రి శత్రువుల యొక్క దాడి నుంచి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు, మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధము వర్ధిల్లకుండానట్లు మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించండి, కన్నీరు విడిచుట మాకు నేర్పించండి. రే మొదటి జామున లేచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలంలో వచ్చిన శరీర బలహీనతలు ఏవి మరెన్నడూ వారి దరి చేరకుండానట్లు ప్రభా ఆరోగ్యవంతులుగానే సిద్ధపరచండి. డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి వాళ్ళ డెలివరీ సమయంలో ఎలాంటి నాయన మెలకు కలిగి జీవించాలంటే ఆత్మను వారికి సిద్ధపరచమని కోరుచున్న. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం నాయన. ఆ బహుమానాన్ని పొందలేని బిడ్డలు ఎంతమంది ఉన్నారు. వారి గర్భద్వారములో ఉన్న సమస్యను తొలగించి వారి గర్భద్వారములు తెరవమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి. బాలింత స్త్రీలకు నాయన బిడ్డల రీతిగా జ్ఞానం దయచే ఉగ్గుపాల దశ నుంచి నీ దయలో పెంచే కృపను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్న వారి స్టడీస్ నా తండ్రి టెన్త్ క్లాస్ ముగించుకొని నాయన సరియైన నిర్ణయం తీసుకుని ఎలాంటి చదువు ఎంపిక చేసుకోవాలో అలాంటి చదువుని ఎంపిక చేసుకుని వారు ఒక మరొక స్టెప్లోకి వెళ్ళుచుండగా నా తండ్రి వారి నిర్ణయాలు కాదు కానీ నీ చిత్తమేమిటని గ్రహించి నీ చిత్తానుసారమైన జీవితంలో వారిని ఎంచుకుని నడిపించమని కోరుచున్నాం. ఎంతోమంది బిడ్డలు చదివి అయిపోయిన తర్వాత ఉద్యోగాలు లేక బాధపడుచున్న వారు ఉన్నారు. నా తండ్రి ఆ బిడ్డలను భద్రపరచండి. సరియైన నిర్ణయం తీసుకు ముందుకు సాగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసుల చుట్టూ తిరుగుచూ అలసిపోయిన వారు ఉన్నారేమో, వారి పక్షాన న్యాయం చేయండి. డాక్టర్స్ నా తండ్రి, టీచర్స్ ప్రభా, లాయర్స్ ప్రభా, పోలీస్ అధికారులు ప్రభా, ఆయా వృత్తుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రజలకు నాయన న్యాయబద్ధంగా నాయన వారి చేయు పనుల్లో నీతి కలిగి న్యాయము కలిగి పనిచేసి వారిలా ప్రజలకు మేలుకరమైన పనులు చేసే వారిగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. అబద్ధికులను మార్చండి నాయన, లంచగొండలను మార్చండి, వ్యభిచారులను మార్చండి, తిరుగుబోతు వారు మార్చండి నాయన. నా ఆజ్ఞాతిక్రమమే పాపం, నీ ఆజ్ఞను మేరకునను నీ ఆజ్ఞానుసారమైన జీవితం కలిగి జీవించి మా కుటుంబాలను కట్టుకునుట మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా నీ ప్రేమను కలిగి జీవించే వారిగా మమ్మలను సిద్ధపరచండి. రాత్రికాల సమయంలో మా యొక్క నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు మేము నాయనా నా తండ్రి నాయన పడకలకు వెళ్ళుచుండగా సుఖమైన నిద్ర దయచేయండి. సుఖము నుంచి విశ్రాంతి తీసుకుని ప్రభా వేకువనే లేచుటకు సహాయం దయచేయండి. దొంగల ద్వారా కానీ, శత్రువుల ద్వారా కానీ, ఎలాంటి నాయన చీకటి శక్తుల ద్వారా కానీ ఎలాంటి బలహీనతలు ఏ ఇబ్బందులు ఎవరికి దరిచేరకుండానట్లు మంచి నిద్రనిచ్చి సేద తీర్చి ఉదయాన్నే లేచి నీ పాదాల సన్నిధి చేర ప్రార్థన చేయగల కృపను మాకును మా ప్రియ బిడ్డలకును ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకును నా తండ్రి నాయన మా యొక్క రక్తములకును ప్రతి కుటుంబాలకును మీరే తోడుగా సహాయకుడుగా సంరక్షకుడుగా సహాయకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.